అదే బాయ్ చెప్తున్నాను. దా వెళ్దామా ఇంకా?
హాయ్ హలో అండి, welcome to our channel.
కన్నమ్మా నువ్వేనా ఈ బెల్లమంతా కొట్టింది?
So ఇక్కడ చూసారా, మా చిన్నోడు అయితే బెల్లం కొడుతున్నాడు అనమాట.
నువ్వేనమ్మా? అమ్మా అయ్య బాబోయ్, కొట్టలేకపోతున్నావే తల్లి, ఎందుకే?
వాడు అసలు ఎవరు అడగలేదు, బెల్లం మా అమ్మ కొట్టుకుంటే వెళ్ళి చేసి నేను నేను అని చెప్పేసి కొడతాడు.
కొడుతున్నాడేంటి?
అసలు ఎంత మెత్త కొడుతున్నాడే అమ్మా.
చేతులు నొప్పి వస్తాయని భయం వేసింది నాకైతే.
ఇంకో సంవత్సరం అయితే మా అబ్బాయి నీకు బోల్డ్ పనులు చేస్తాడే.
మరి మీ మీ మీద ఆడే బెటర్.
నేను చెయ్యెత్తితే లేపలేను.
పెట్టమంటేనే చెయ్యి అయ్యి బాబు నొప్పి అంట.
కన్నమ్మ నువ్వే చేసావేంటి ఇదంతా? ఎవరికి చేసావమ్మా ఇదంతా?
అది కూడా ఆడే చేస్తాడు చూడండి.
ఎవరికి హెల్ప్ చేసావమ్మా? ఎవరికి హెల్ప్ చేసావు?
చూడే, అలా పె- అలా చూడు, అలా చూడు, ఆడు ఎలా కొడతాడు చూడు. అమ్మ అడిగి ఇవ్వమ్మా.
చేయి నొప్పి వచ్చేద్దాంలు మా అబ్బాయిది. చిన్నప్పుడు అలాగే అనిపిస్తుంది నాన్న.
చేసేదానికి ఎవడో చేయడు.
అమ్మోయ్ కన్నమ్మోయ్, ఎండ వెలుగు పడిపోయి.
ఆడికి బలం వచ్చిందట, ఆంజనేయ స్వామి బలం. అంతితే కొడుతున్నాడంట.
హలో అండి, చూసారు కదా మా వాడి ఇంటి దగ్గర ఉంటే అలా ఉంటాయన్నమాట విన్యాసాలు. బెల్లం మొత్తం నేనే కొడతా అని చెప్తున్నాడు. కొట్టి మళ్ళీ వచ్చి ఇక్కడ కూడా నేనే కొడతా కొడతా అని కూడా అడుగుతున్నాడు చూసి. ఇక్కడైతే మమ్మీ చేపల పులుసు మామిడికాయ ముక్కలు వేసి చేస్తున్నారు. నా ఫేవరెట్ అనమాట అదైతే. ఇదైతే మా బాబుకి ఫేవరెట్ ఫిష్ ఫ్రై అంటే. సో వాడికి ఫిష్ ఫ్రై ఇష్టం, నాకైతే. చాలామంది చల్లారేక పులుసు బాగా ఇదవుద్ది అప్పుడు తినడం నచ్చుద్ది అంటారు. బట్ మా ఇంట్లో ఎలా అంటే మా మమ్మీకి ఏంటి, నాకేంటి, మా సిస్టర్కి ఏంటి, వేడి వేడిగా కాలే కాలేలా రైస్ కర్రీ వేసుకుని తినేయడం అంటే మాకు చాలా ఇష్టం. ఒక్కొక్కళ్ళ ఇష్టం ఒక్కోలా ఉంటుంది కదా, అలా అనమాట. ఇక్కడ ఏంటి అంటే యాక్చువల్గా మేము ఆవుల దగ్గరికి వెళ్తూ ఉంటాం. మా ఇంటికి వెళ్ళినప్పుడైతే ఒకసారి తెల్ల బొబ్బర్లు అని చెప్పేసి శనగలు అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే నానబెట్టుకుని వెళ్తూ ఉంటాం.
ఎక్కడికి వెళ్దాం? పద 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 వెళ్దాం పా. ఎక్కడికి వెళ్దాం పద.
అంటే రోజు నాన్ కాదు, అప్పుడప్పుడు ఒక్కొక్కటి అయితే నానబెట్టుకుని ఇక్కడ వెళ్తూ ఉంటాం.
ఎక్కడికి ఎక్కడికి?
ఇక్కడ మా చిన్నోడు అమ్మ అమ్మ అప్పుడు మేము వెళ్ళే టైంకి అయితే అది పేడ వేస్తుంది అనమాట. మా వాడు చూసి నవ్వుతున్నాడు. కానీ సంక్రాంతి టైంలో మనం ఈ పేడను తీసుకునే కదా భోగి పిడకలు అవి కూడా వేస్తూ ఉంటాం. అదే తర్వాత అయితే అన్నాం అనమాట మా వాడితో, ఇప్పుడు మన ఇంట్లో ధూపం వేస్తాం అది కూడా ఇదే నాన్న అని చెప్పేసి.
ఏం చేయదు అసలు మీ అమ్మగారు వస్తారు.
ఇంకే ఇక్కడైతే మా వాడు దాని దగ్గరికి వెళ్ళి టచ్ చేసి స సవరదీద్దామని అనుకుంటున్నాడు.
అమ్మో మా అమ్మగారు వస్తారు. అది అయినా
నాకైతే ఎంత భయమో దగ్గరికంటా వెళ్ళడానికి.
ఆగు, చూసు.
అది నేలకి అంటే నాకు భయం వేస్తూ ఉంటుంది.
ఇప్పుడు దగ్గరికి వచ్చి సెల్ఫీ సెల్ఫీ దిగండి.
కొంచెం అలా
ఏం చేయదు
ఏం చేయ
భయపెడుతూనే ఇంకా దాని దగ్గరికి వెళ్ళి అయితే
అస్సలు, ఏం
పర్లేదండి.
వేసేస్తూ ఉంటాను.
చేయదు,
అదిగో అంతేనా?
తలకు ఊపుతుంది అంతే, ఏం చేయదు.
తలకాయ ఊపదు గట్ట, ఏం చేయదు.
అవునండి, కొమ్ములున్నాయి కదా అందుకు
ఆ దోమల గురించి
కొమ్ముల గురించి
భయం వేసింది.
కొమ్ములు చూసి భయపడతాం కానీ ఏం చేయదు.
ఏం చేయదండి.
ఏం చేయదు అస్సలు. ఇదిగోండి మా బుడ్డగాళ్ళు ఎంత ఎంత ఉంటారు చూడు.
రేపు స్టార్ట్ అయిపోయినట్టుంది.
ఇక్కడ నుంచి తీసు పర్లేదు, నుంచి అంటాను కదా.
పర్లేదండి,
ఏం చేయదు అస్సలు. మీకు అసలు భయం వేస్తుంది కానీ.
అంతే అంటారండి.
అటు దగ్గర నుంచి పర్లేదు.
పర్లేదు
అయ్యో ఇక్కడ దగ్గరికి వెళ్ళి అవసరం సెల్ఫీ దిగవచ్చు, ఏం చేయదు అసలు.
పర్లేదు. మొన్న చిన్న ఆవులు ఏం చేయలేండి.
అయ్యో అక్కడ ఉన్నాయి రెండు.
అవి రెండు ఇక్కడే కట్టారు ఆ రోజు మొన్న గుడికి వెళ్తే.
ఇక్కడ అయ్యో ఎదురునిస్తాను.
అటు కట్టారండి.
అటుకెట్టాను.
గుడికి వెళ్తే వెళ్తూ చాలాసేపు ఉన్నాం, ఎవరు లేరు అప్పుడు. బాగానే ఉన్నాయి. ఏమో చేయలే, చిన్న ఆవులు బాగున్నాయి. ఈ ఆవు భయం వేస్తుంది అంతే.
కొమ్ము చూసి భయపడతారు.
భయం వేస్తుంది చూసిన వాళ్ళకి భయం వేస్తుంది.
ఎలా ఉందండి?
బాగానే ఉంది, కొంచెం పర్లేదు.
అద్దుకో. ఏది
వస్తాయి పిండు పిండు పిండు.
రావట్లేదా? పట్టుకో గట్టిగా గట్టిగా లాగు.
ఇగో దీని కింద పెట్టుకుంటావా స్టిల్ ఇవ్వడానికి?
ఇంకొంచెం కిందకు వచ్చి కింద పట్టుకో పట్టుకో.
ఇలా పట్టుకో. ఆ చేత పట్టు. ఇలా చూడు,
గట్టిగా అలా కాదు నాన్న, కిందకి లాగాలి నాన్న.
ఇలా లాగాలి. అలా చూడు, మమ్మీ అని చూడు, లాగితే చూడు,
అస్సలు ఏం చేయదు.
ఏం చేస్తున్నాయి ఆవులు?
పితుకు పితుకు పితుకు.
ఇలా కట్టు.
అస్సలు మాట్లాడదాం.
ఇక్కడి నుంచి చెప్పు నువ్వు. నేను అదే బాయ్ చెప్తున్నాను. దా వెళ్దామా ఇంకా?
ఒక రోజు అయితే అలా జరిగిందండి ఈవినింగ్. ఫైనల్లీ ఆవుల దగ్గరికి అయితే కొంతసేపు వెళ్ళి టైం స్పెండ్ చేసి వచ్చాము. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఏంటి అంటే ఈ గారెలు అయితే నేనే వేశాను. ఎలా ఉన్నాయో చెప్పండి. ఇవి కూడా దేనికోసం అంటే మేమైతే నైవేద్యాలు పెట్టుకుందాం అనుకుంటున్నామండి అమ్మవారికి దసరా టైంలో. సో అందుకోసం అనమాట. ఇక్కడైతే పొంగ బూ పునుకులు, బూరెలు కాదు పునుకులు అనమాట. ఇంకా ఇది వచ్చేటప్పటికి తెలగపిండి, మునగాకు, ఇంకా రైస్ ఇవన్నీ కూడా అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా అరిటాకు అయితే లేదు అని చెప్పేసి బయట నుంచి తీసుకుని వచ్చామండి అరిటాకు. ఇక్కడ వచ్చేటప్పటికి మేము నైవేద్యానికి రెడీ చేసి పెట్టిన కోడనమాట. మా అమ్మ దాన్ని మంచిగా కడిగేసి దానికి వేపాకు, కొంచెం పసుపు, కుంకుమ అయితే పెట్టారు. ఎవరి స్టైల్లో ఎలా అంటే ఒక్కొక్క ప్లేస్ బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, మేమైతే ఎలా చేసుకుంటాం అనమాట. చాలా సింపుల్గా అయితే పెట్టుకుంటామండి. సో మూడు పక్కల పెట్టాలి అన్నారని చెప్పేసి మూడు పక్కల పునుకులు, గారి, ఇంకా బెల్లము, కర్రీ ఇవన్నీ వేసి మూడు పక్కల అయితే పెట్టుంచాము. ఇక్కడైతే మా మమ్మీ ధూపం రెడీ చేస్తుందండి. అమ్మవారికి మెయిన్గా ఇష్టమైంది ధూపం కాబట్టి ధూపం కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాము. చెప్పాను కదా మేము ఓన్లీ పౌడర్తో వచ్చింది అంటే మేము ధూపం స్టిక్ కాదు వాడేది అని లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పా. ఇక్కడైతే పొడి, అదిగోండి అదే సాంబ్రాణి పొడి. సో ఇలాగా కోడికి కూడా అయితే చూపిస్తున్నారనమాట మా మదర్. ఇలాంటి చెప్పేటప్పుడు నాకు ఏమైనా కొంచెం మిస్టేక్స్ వచ్చినాయి అంటే కొంచెం మీరు ఏమనుకోవద్దు, నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి అని అయితే నేను చెప్తాను. ఫైనల్లీ అయితే అవన్నీ తీసుకుని మేము టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఇదిగో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా గేట్ తీసుకుని ఇప్పుడు అమ్మవారికి అయితే నైవేద్యం చూపించాలన్నమాట. మా చిన్నోడు నేను కూడా రెడీగానే ఉన్నాం ఇక్కడ. ఈ ఈ కోడ ఎలా తీసుకొచ్చాము అంటే సంచిలో అయితే వేసేసి తీసుకొచ్చాము. చేత్తో పట్టుకోవడానికి అయితే నాకు భయం వేసింది. కొంచెం దగ్గరే మాకు, జస్ట్ ఒక టూ మినిట్స్ వాక్ అంతే, త్రీ మినిట్స్ అలా ఉంటుంది వాక్ అంతే, పక్క స్ట్రీట్లోనే ఉంటుంది. సో టెంపుల్కి అయితే వచ్చాం కదా, ఇప్పుడు ఇక్కడ మేము అమ్మవారికి అయితే చూపించేసి ఇంకా అంతేనండి, అమ్మవారికి అయితే చూపించేసి ఇక్కడ కోడి అయితే కోయిస్తాం అనమాట. సో తెలుసు కదా ఆల్మోస్ట్ ఇలా చూపించిన తర్వాత కోసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైతే దీన్ని కోస్తారనమాట. సో ఇక్కడైతే మా బాబు నేను అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాం చూపించేసి అమ్మవారికి. ఫైనల్లీ అదనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఆ రోజు అయితే బిర్యానీ చెయ్యాలి కదా, మా ఇంటి దగ్గరే పుదీనా ఉంది. సో పుదీనా అయితే కోస్తున్నామండి. ఫైనల్గా ఆ రోజైతే అవన్నీ చేసాం మేము. మొత్తానికి గారెలు, ఇంకా చిన్న పునుగులు, ఇంకొ ఇంకా బిర్యానీ అనమాట. ఇంకా నేను ఆ వీడియోస్ ఏం తీలా, ఎందుకంటే ఆ రోజు చేసిన కళాఖండం అంతా నేనే కాబట్టి.